మీ శాలరీ ఎంత ఉంటుంది?
Thirty five thousand sir.
Thirty five థౌజండా అంతేనా?
అవును సార్.
ఈ ముప్పై ఐదు వేల్లో ఎంత సేవింగ్ చేస్తారు?
సేవింగ్ చేస్తలేను సార్. సేవింగ్ అవుతలేదు సార్.
ఒక ఐదు వేలు సేవింగ్ అనుకుందాం ఎగ్జాంపుల్గా.
Sir
మీ మీ మేడం ఎక్కడున్నారు? మేడం ఇంటి దగ్గరికి వెళ్ళి ఒక మంచిగా ఓ రెండు నిమ్మకాయలు తీసి మంచి కట్ చేసి సార్ చుట్టూ తిప్పండి. ఒక్క రూపాయి కూడా సేవింగ్ చేయకపోతే రేపు పొద్దున పిల్లలు నేను ఎలా బతకాలని అడగండి. అడగరా? అడగండి. అర్థమవుతుందా? చెప్తున్నా, ఆయన కాదు, మీ పరిస్థితి కూడా అదే. ఆయన ఒక్కరిదే కాదు, నా పరిస్థితి కూడా మొన్నటి వరకు పద్నాలుగు సంవత్సరాల్లో మా మేడంకు ఒక తులం బంగారం కూడా చేయలే. ఆయన వెంకటేశ్వరరావు లేకపోతే పురుషోత్తం దాస్ కాదు అక్కడ మ్యాటర్. మనిషి ఎక్కడ ఒక క్వశ్చన్ మార్క్ లేక మిగిలిపోతానంటే ఇక్కడే ఆ క్వశ్చన్ మార్క్ క్లిక్ మీకు క్లియర్ చేస్తాను. ఇది జీవిత సత్యం, ఇది గుర్తుపెట్టుకోండి. మీకు రేపు పొద్దున్న ఎవరికైనా ఇది నాలుగు విషయాలు నలుగురు చెప్పండి, వాళ్ళు సూసైడ్ చేసుకోకుండా చచ్చిపోకుండా బ్రతికేసి ఉంటారు. అర్థమైందా? సో చూడండి, మీకు ఒక ఐదు వేల రూపాయలు ఎగ్జాంపుల్గా మీరు సేవ్ చేసుకుని అనుకుందాం, అవునా? మీ ఏజ్ ఎంత?
thirty six.
Thirty six అంటే ఒక గట్టిగా కష్టపడితే ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాలు బతుకుతారు, అదే హెల్తీగా. ఇంకా మనకి ఇంకేమైనా మనము హెల్తీగా సప్లిమెంట్స్ రెగ్యులర్గా వాడి మనకి ఏ ఎటువంటి సిచ్యువేషన్ లేకపోతే మనకి ఇరవై ఐదు సంవత్సరాలు కదా. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు అంటే ఇప్పుడు పన్నెండు నెలలు ఎంత? అరవై వేలు. అరవై వేలు ఇంటూ ఇరవై ఐదు సంవత్సరాలు ఎంత?
పది
అంతే సార్.
అరవై వేలు ఇంటూ ఇరవై ఐదు సంవత్సరాలు అంటే ఇరవై ఐదు వేయండి.
అదే సార్, ఇరవై నాలుగు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ sir.
పదిహేను లక్షలు సార్. పదిహేను లక్షలు సార్.
అదే రాస్తున్నాను, నాకు లెక్కలు మీరు క్యాలిక్యులేటర్ చూసి మరి నేను కరెక్ట్గా రాస్తున్నాను.
Fifteen lakhs sir.
నేను Fifteen lakhs అంతేనా?
Fifteen lakhs. అవును సార్.
ఇప్పుడు చెప్పండి, పదిహేను లక్షలతో మీకు ఏమొస్తుంది? ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఏమొస్తుంది మీకు? ఏమైనా వస్తుందా? ఏమైతే రాదు కదా. అర్థమవుతుందా? ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇదే దీన్నే మీరు ఏం చేయాలంటే, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బయట చాలా రకాల మనకు ఆదాయ మార్గాలు ఉంటాయి మనకు, కానీ అవి ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఉంటాయి మనకు. దీన్నే ఏమంటారంటే mutual fund, I P O, N S O, S I P లేదంటే డబ్ల్యూఐపి ఇట్లా ఉంటాయి. ఓకేనా? ఇది మీరు కూర్చోండి sir. Mutual fund, I P O, N S O, S I P, W I P ఎలా ఉంటుంది? ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్గా చూద్దాం. మీరు ఒక పదివేల రూపాయలని ఎగ్జాంపుల్గా మీరు ఇప్పుడు మీకు వెస్టీజ్ నుంచి అమౌంట్ వస్తుందా లేదా కొంత? ఇప్పుడు ఇరవై వేలు మీకు ఎంత ఎంత కొంత వస్తుంది? ఇరవై వేలు, ముప్పై వేలు, యాభైయో లక్ష ఎంత వస్తుంది? ఒక పదివేల రూపాయలు పక్కకు తీద్దాం. ఓకే, నెలకి పదివేల రూపాయలు పక్కకు తీద్దాం. పక్కకు తీస్తే ఎంత అవుతుంది? లక్ష ఇరవై వేల ఇంతేనా?
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు ఇప్పుడు మీరు సరైనగా ఇప్పుడు గవర్నమెంట్ స్టాండర్డ్గా ఉంది, ఇంకో ఐదు సంవత్సరాలు కూడా గవర్నమెంట్ స్టాండర్డ్గా ఉంటుంది. మనకు కొన్ని funds thirty two, thirty five, forty two percentage కూడా మీకు వస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఫార్టీ టూ పర్సెంటేజ్ ఎగ్జాంపుల్ చేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ నడుస్తుంది ఇది. Forty one, forty two, thirty nine percentage కూడా ఇస్తుంది. నేను ఎగ్జాంపుల్ తీసుకున్నాను, ఒక లక్ష ఇరవై వేలు ఇంటూ నలభై రెండు పర్సెంట్ అంటే ఎంత? యాభై వేల నాలుగు వందలు అంతేనా? యాభై వేల నాలుగు వందలు అంటే ఎంత? ఒక లక్ష డెబ్బై వేల నాలుగు వందల రూపాయలు అంతేనా? ఒక లక్ష డెబ్బై నా డెబ్బై వేల నాలుగు వందల రూపాయలు మనము ఒక సంవత్సరంలో వచ్చే మనకు ఆదాయం ఇది. ఈ ఒక సంవత్సరంలో వచ్చే ఆదాయం మీకు ఎక్కడైనా గవర్నమెంట్ ఏ బ్యాంకులోనైనా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఎక్కడైనా ఎలా అయినా చేసుకోవచ్చు. మీ బ్యాంకుకి సంబంధించి పేరు మాత్రం తెలిసి ఉండాలి మీకు, అంతే. అర్థమవుతుందా? గవర్నమెంట్ సోలార్ అనేది ఒకటి ఉంది, గవర్నమెంట్ ఎనర్జీస్ ఫండ్ అని ఉంది, గవర్నమెంట్ ఎస్బీఐ మీకు కాంట్రా ఫండ్ ఉంటుంది, కొన్ని ఫండ్స్ ఉంటాయి. ఆ ఫండ్స్ మీద మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే మీరు గవర్నమెంట్లో మీరు ఒక ఇన్వెస్టర్గా ఉన్న ఉంటున్నట్లు లెక్క, మీరు ఒక మదుపరిగా ఉన్నట్లు లెక్క ఇన్వెస్టర్గా. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఒక లక్ష డెబ్బై వేలు ఉంది, ఇది ఎప్పుడు ఒక సంవత్సరానికి కదా. మీరు ఒకవేళ పది సంవత్సరాలకి వేయండి, పది సంవత్సరాలు ఇంటూ ఒక లక్ష డెబ్బై వేలు ఎంత అవుతుంది? ఎంత? పది లక్షల డెబ్బై వేలు ఇంటూ ఫార్టీ టూ పర్సెంట్ వేయండి, ఎంత అవుతుంది?
Five sixty eight sir.
Four lakh కాదు,
Forty two percent sir, only percent
చెప్పండి, ఫార్టీ టూ పర్సెంట్ ఎంత?
four lakh forty nine thousand.
Four lakhs
Four lakh forty forty nine
forty nine sir. Five six eight.
five six eight అవునా? ఎనిమిది ఆరు తొమ్మిది తొమ్మిది పదకొండు ఐదు ఒకటి, ఇంచుమించుగా ఎంత? పదహారు లక్షలు అవునా? మనం ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, మీరు ఇన్ని సంవత్సరాల్లో పది సంవత్సరాలు ఎంతవరకు క్రియేట్ చేస్తారు? పదహారు లక్షలు క్రియేట్ చేశారు. ఇక్కడ ఎంత? పదివేల రూపాయలు పక్కన పెట్టుకుంటేనే మీకు పదహారు లక్షలు క్రియేట్ చేశారు ఇక్కడ. ఇదే ముప్పై ఐదు వేల్లో ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడినా మీరు పదిహేను లక్షలు మీరు ఉండొచ్చు, రాకపో, ఎందుకంటే ఈ ఐదు వేల రూపాయలు కూడా సేవింగ్లో లేవు అవి. నేను ఎగ్జాంపుల్గా తీసుకున్నా మీకు. ఒకవేళ పదివేల రూపాయలు పక్కన పెట్టుకుంటే ఇదంటే, ఒకవేళ మీరు దీనికి ఇంకో సున్నా యాడ్ చేస్తే ఇక్కడ ఎన్ని సున్నాలు యాడ్ అవుతుంది? లక్ష రూపాయలు యాడ్ చేస్తే పది సంవత్సరాలు యాడ్ చేస్తే మీకు నూట పద్దెనిమిది కోట్లు వస్తుంది.
లెక్క కట్టండి ఒకసారి, కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది? అర్థమవుతుందా? ఇప్పుడు పదివేలు ఇది లక్ష రూపాయలు, పన్నెండు నెలలు పద్దెనిమిది లక్షలు, పద్దెనిమిది లక్షలు పది సంవత్సరాలు ఫార్టీ టూ పర్సెంట్ ఒక కోటి పద్దెనిమిది లక్షలు అంటే నూట పద్దెనిమిది నూట పద్దెనిమిది కోట్లు డబ్బులు మనం ఎక్కడ మనం వృధా చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం అంటే ఇంట్లో నాలుగు వారం రోజుల్లో ఒక్క రోజైనా పనికి వెళ్తున్నామా మనం? పదివేల రూపాయలు పక్కన పెట్టుకుంటే నీకు ఇంత క్రియేట్ అవుతున్నప్పుడు నువ్వు ఒక ఇప్పుడు మీకు ముప్పై వేలు వస్తుంది. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ మీరు ఏం చేస్తారు సార్? మీరు
రియల్ ఎస్టేట్.
రియల్ ఎస్టేట్ చేస్తారు. మీరు ఏం చేస్తారు మేడం? ఇంట్లో ఉంటారు. మీరు మీ మీ మేడం ఎవరు? మేడం మీరు ఏం చేస్తారు? వెస్టీజ్ చేస్తారు. మీకు వెస్టీజ్ ఎంత వస్తుంది?
Last month sixteen thousand
పదహారు వేలు వచ్చింది. మీకు హయ్యెస్ట్ ఇన్కమ్ ఎంత మేడం? ఇది Thirty eight thousand.
thirty eight.
మీది ఎంత? మీకు జాబ్లో ఎంత సంపాదిస్తారు మీ రియల్ ఎస్టేట్లో?
అంటే దాన్ని రెగ్యులర్ కాకుండా వస్తుంది సార్.
అదే ఎంత అందాజుగా ఎంత వస్తుంది నెలకి? ఎంత ఖర్చులకి ఎంత ఇస్తారు?
Thirty forty.
Thirty thousand. మీది ఒక థర్టీ థౌజండ్, సిక్స్టీ థౌజండ్ అవుతుంది. సిక్స్టీ థౌజండ్లో నలభై వేలు ఖర్చు పెట్టుకున్నా ఒక ఇరవై వేల రూపాయలు మీరు సేవ్ చేసి పెట్టుకోవచ్చా లేదా? అప్పుడు మీకు ముప్పై లక్షల వరకు మీకు వర్త్ క్రియేట్ అవుతుందా? ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు భార్యాభర్తల మధ్యన ఎక్కువ ప్రాబ్లం ఏమవుతుంది అనుకున్నంటే, ఒకవేళ ఇప్పుడు నేను పని చేస్తాను అనుకో, మా మేడం పడుకుంటాను, మా మేడం పని చేస్తే నేను పడుకుంటున్నా. అట్లాంటి పనులు చేయకండి, ఇద్దరు కష్టపడండి. ఎప్పుడైతే మీ సా మీకు ఎప్పుడైతే మీ ఇద్దరు కలిపి ఇప్పుడు అరవై వేలు వస్తుందా, ఈ అరవై వేల రూపాయలని మీరు ఎప్పుడైతే మీకు వెస్టీజ్లో క్రియేట్ చేస్తారో అప్పుడు మీరు లీవ్ తీసుకుని పని చేయండి. అర్థమవుతుంది మేడం? అర్థమవుతుందా? ఇది జీవిత సత్యం. మీకు ఎక్కడి నుంచి డబ్బులు ఎక్కడి నుంచి ఇవి ఎలా వస్తాయి అనుకో చెప్పి, ఇది మీరు కావాలంటే మీకు బ్యాంక్కి వెళ్ళి ఏదో ఒక ఎస్ఐపి తీసుకొని దాని పేరు ఎస్బీఐ కాంట్రా ఫండ్ కానీ, ఎస్బీఐ ఎనర్జీజన్ ఫండ్ కానీ, లేకపోతే ఇంకేదో మనకు చాలా ఉన్నాయి ఇప్పుడు ఫండ్స్ చాలా ఉన్నాయి. సోలార్ మీద పెడితే చాలా ఎక్కువ పర్సంటేజ్, మన గవర్నమెంట్ మీద పెడితే చాలా ఎక్కువ ఫండింగ్ ఇస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది మీకు. మీకు రెండు రోజుల్లో మళ్ళీ విత్డ్రా కూడా చేసుకోవచ్చు. అర్థమవుతుందా? ఇవి డబ్బులు ఇప్పుడు సపోజ్ ఒక్క ఒక్క సంవత్సరం లోపల లక్ష డెబ్బై వేలు అంటే యాభై వేల రూపాయలు మీకు అక్కడ మీకు మీకు ఇది ఇంట్రెస్ట్ వస్తుంది. ఇక్కడ మీ యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలకి యాభై వేలు వస్తుంది అనుకునంటే మీరు చూడండి, కానీ నెమ్మదిగా పెరుగుతుంది, మీకు కనిపించదు, మీకు ఆ లెక్క కనిపించదు. మినిమం పద్దెనిమిది పర్సెంట్ వేసుకోండి, ఎంత వస్తుంది? మీరు ఒకవేళ కావాలంటే చూడండి, కోటి రూపాయలు ఇల్లు కొన్నారు, మీరు ఇల్లు కొన్నారు కోటి రూపాయలు, అవునా? మీకు అద్దెకి ఎంతకు మారిపోద్ది? కోటి రూపాయలు ఇల్లు కొన్న పదివేల రూపాయలు అద్దెకి వచ్చేస్తుందా లేదా? అవునా? పదివేల రూపాయలు అంటే ఎంత? ఒక లక్ష ఇరవై వేలు అంటే ఎంత? వన్ వన్ పర్సెంట్లోకి మీకు ఎక్కడ ఎంత?
వన్ పర్సెంట్ అవునా? వన్ పర్సెంట్ మీకు ఇన్కమ్ వస్తుంది ఇక్కడ. ఇదే ఇదే చూడండి, కోటి రూపాయల్లో మీకు ఒకవేళ ట్వెల్వ్ పర్సెంట్ వచ్చింది అనుకుందాం. ఇదే ట్వెల్వ్ పర్సెంట్లో మీకు ఎంత వస్తుంది అనమంటే అంటే పన్నెండు లక్షలు వస్తుంది ట్వెల్వ్ పర్సెంట్. మీరు ఒకవేళ ఫార్టీ టూ పర్సెంట్ వస్తే ఫార్టీ టూ ల్యాక్స్ వస్తుంది. సో ఇది ఇంత రాదు, ఎందుకంటే ఎక్కువ ఇన్కమ్ పెరిగిన కొద్దీ అంత ఎక్కువ రాదు. పదివేలు ఇరవై వేలతోనైతే ఇంత వస్తుంది. ఎప్పుడైతే మనకి ఇది వస్తే ట్వెల్వ్ టు ఎయిటీన్ వస్తుంది. పన్నెండు నుంచి పద్దెనిమిది పర్సెంట్ వచ్చినా మీకు బీభత్సమైన ఇన్కమ్ సృష్టించుకోవచ్చు. ఎప్పుడు మీరు రైట్ వేలో పనిచేసి సిస్టమేటిక్గా పనిచేసి పది పదివేలు ఇరవై వేలు పక్కన పెట్టుకున్నా మీకు ఇవన్నీ మిగులుతాయి. అర్థమవుతుందా? ఐదు వేలు పెట్టుకున్నా మీకు ఎంత డబ్బులు మిగులుతాయి? కానీ మనం ఏం చేస్తున్నాం, ఒకరు పని చేస్తే ఒకడు ఇంట్లో బిస్తరేసి పడుకుంటున్నాం.
అదే జరుగుతుంది.
ఇప్పుడు నేను ఒకటి మీకు ప్లాన్ చెప్తున్నాను. మీకు మా మేడం ఏం చేస్తుంది, మీకు ఛాయ్ తెచ్చిస్తుంది, అవునా కదా? ఇప్పుడు ఆమె ఇంట్లో ప్రశాంతం పడుకోవాల్సిన స్టేజ్, ప్రశాంతంగా రిలాక్సేషన్ తీసుకోవాల్సిన స్టేజ్, కానీ ఆమె కంఫర్ట్ జోన్లో ఉండదు. అన్కంఫర్ట్గానే ఉంటేనే మన కంఫర్ట్ థింగ్స్ మన దగ్గరికి వస్తాయి. అన్కంఫర్ట్ అసౌకర్యంగా మనం ఉంటే సౌకర్యమైనవన్నీ మన దగ్గరికి వస్తాయి. అర్థమైందా? ఇప్పుడు వరకు మీకు చెమట వచ్చిందా లేదా? ఆ చెమటలో నుంచి మీరు బయటకు వచ్చినప్పుడు మీకు ఏసీ కాదు కదా, ఫ్యానే మీకు చాలా చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుంది. చెమట బాగా మీరు పరిగెత్తి వచ్చి కూర్చున్నాను అనుకో, ఆ క్షణము ఆ కూర్చుంటే చాలు అనేటట్లు మీకు అనిపిస్తుందా లేదా? అట్లా అన్కంఫర్ట్ మీరు క్రియేట్ చేసుకోవాలంటే ఫస్ట్ వచ్చిన డబ్బులను వచ్చినట్లుగా ఎస్ఐపీలు పెట్టుకోండి, మ్యూచువల్ ఫండ్ పెట్టుకోండి, ఎన్ఎస్ఓనో ఐ ఎస్ఐపినో ఎక్కువ మీకు బాగా గ్రోత్ ఉండేవి ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఐపీఓ బాగుంటుంది, మ్యూచువల్ ఫండ్, ఎస్ఐపి ఏది వీలైతే అది పెట్టండి. మీకు ఇప్పుడు లక్ష రూపాయలు దాటిన వాళ్ళకి మరి వేరే నేను చెప్తాను. నేను ఐదు వేలు పదివేలు దాచిపెట్టుకోండి, మీకు మీ బ్యాంకులో మీ బ్యాంకులోనే ఉంటుంది. ఇది నాకు నా బిజినెస్ కాదు ఇది, అర్థమవుతుందా? మీ మీ బ్యాంకులోనే, మీ ఎస్బీఐలోనో ఐసిఐసిలోనో ఎక్కడో దగ్గర తీసుకోండి. రేపొద్దున ఏదైనా జరిగితే నేను నా బ్యా నా దగ్గర నుంచి ఒక ఇరవై వేలు యాభై వేలు లక్ష నేను టీం అందరి దగ్గర కలెక్ట్ చేసుకుని డబ్బులు ఇస్తున్నాను, జరగరాని జరిగితే పీపుల్కి. కానీ ఇది చెప్తే రేపొద్దున్న వాళ్ళ ఫ్యామిలీకి ఆధారం అవుతుంది. అర్థమవుతుందండి? మూడు వందల పదమూడు మంది కార్లు తీసుకుని వెళ్తారు రోడ్డు మీద, ఏం జరుగుతుందో నాకు తెలియదు కదా, నేను వెళ్తున్నానా లేదా? కానీ ఒక ఒక పది నుంచి పది వేలు స్టార్ట్ చేసుకున్న, ఐదు వేలు పదివేలు స్టార్ట్ చేసుకుని ప్లాన్ చేసుకోండి. మీకు ఇంకా బాగా స్తోమత వచ్చింది, ఐదు లక్షలు వచ్చింది, రెండు మూడు రెండు లక్షలు సేవ్ చేసి పెట్టుకోండి. పది లక్షలు వచ్చింది, రెండు మూడు మూడు నుంచి నాలుగు లక్షలు పెట్టుకోండి. మీకు ఎన్ని కోట్లు క్రియేట్ అవుతుంది ఇది? ఇంత పోర్ట్ఫోలియో క్రియేట్ అవుతుంది మీకు. ఈ విషయాలు ఎవరు మీకు చెప్పరు. అర్థమవుతుందా? ఇది ప్లాన్ చేయండి ఫస్ట్.
Sir ఇక్కడ డౌట్ సార్, అది ఇప్పుడు సార్ అది ఎన్ని ఇయర్స్ అది?
ఎన్ని ఇయర్స్ అని పెట్టుకోవచ్చు, five years, ten years, three years, five years, ten years, మీకు ఆరు నెలలు కూడా పెట్టుకోవచ్చు.
okay. లేదు సార్, ఇప్పుడు నేను టెన్ థౌసండ్ నేను సేవ్ చేస్తున్నా ఎవ్రీ మంత్.
ఉమ్.
నేను ఇయర్లీ అంటే టెన్ థౌసండ్ అంటే ఇయర్లీ వన్ టైం అది వన్ ట్వంటీ అవుతుంది, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అవుతుంది ఒక ఇయర్.
ఉమ్. ఉమ్. ఆ.
అట్లా నేను సిక్స్ ఇయర్ అంటే మనం పెట్టుకున్న టైం ఉంటుంది, త్రీ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉంటుందా?
ఉమ్. ఉమ్.
అట్లా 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 చేసుకోవాలి, సేవ్ చేసుకోవాలా? లేకపోతే ఇప్పుడు ఈ మంత్ నాకు వన్ ల్యాక్ వచ్చింది అంటే నేను ట్వంటీ థౌసండ్ సేవ్ చేసిన, నెక్స్ట్ మంత్ నాకు టూ వన్ పాయింట్ ఫైవ్ వచ్చింది, థర్టీ థౌసండ్ సేవ్ చేసిన, అంటే మినిమం ఎంత వేయాలన్నా లేకపోతే ఎంత వేయాలి?
ఉమ్. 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 దీనికి కూడా లెక్క చెప్తా చూడండి. ఇప్పుడు మీరు మామూలుగా ఇదే మంత్, ఇది
May
May, June, July, August, September, October, November, December. Okay, ఈ మంత్ మీరు ఒక పదివేల రూపాయలు పెట్టారు కదా, అనుకోకుండా మీకు ఇన్కమ్ నెక్స్ట్ మంత్ రాలేదు, ఈ మంత్ కట్టలే, పదివేలు అయింది ఇక్కడ. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మంత్ మళ్ళీ పదివేలు కట్టారు కానీ మీ ఇన్కమ్ చెక్ ఎక్కువ వచ్చింది, ఇరవై వేల రూపాయలు నేను యాడ్ చేసుకోవచ్చు. అర్థమైందా? యాడ్ చేసుకోవచ్చు. సార్ నెక్స్ట్ మంత్ నేను ముప్పై వేలు పెట్టలేదు, నేను ఇరవై వేలు పెట్టానంటే ఇరవై వేలు పెట్టుకోవచ్చు. మీకు రెగ్యులర్గా ఒక్కటే పీరియడ్ ఉండాల్సిన అవసరం లేదు. మళ్ళీ మధ్యలో మీకు డబ్బులు కావాలంటే దీని వడ్డీ తీసేసుకోవచ్చు, రీడమ్ now అని ఉంటుంది, తీసేసుకోవచ్చు.
మళ్ళీ విత్డ్రా చేసుకోవచ్చు.
ఆ.
సార్ నేను ఇంతకుముందు ఒకటి గ్రో యాప్ అని ఉన్నది సార్ దీంట్లోనే.
ఆ, ఆ.
అయితే జాబ్ చేస్తున్నప్పుడు ఒక టెన్ థౌసండ్ బోనస్ వస్తే టెన్ థౌసండ్ అందులో పెట్టినా.
ఆ.
పెట్టేసినాక ఎక్కువ రోజులు ఉంచలే, దాన్ని టెన్ ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ విత్డ్రా చేసేసిన.
ఉమ్. ఆ.
ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ఎక్స్ట్రా వచ్చినాయి.
ఉమ్. చూడండి, నెల రోజులకి నెల రోజుల లోపల ఎంత గ్రో వచ్చింది మీకు?
ట్వెల్వ్ హండ్రెడ్ ఎక్స్ట్రా
మీరు ఎవరికో రూపాయి రూపాయి వడ్డీ ఇచ్చేదానికంటే లేకపోతే చిట్టి కట్టేదానికంటే ఇది బెటర్.
ఇంటికన్నా ఇది బెస్ట్.
అర్థమవుతుందా? మీరు ఇప్పుడు రేపు పొద్దున పక్కనే ఒక మీకు ఒక ల- లక్ష రూపాయలు మీకు ఎవ్రీ మంత్ సేవ్ చేసి పెట్టుకున్నాడు, ఒక పన్నెండు లక్షలు అయింది. దానికి ఎగనిస్ట్గా మీకు ఒక లోన్ ఇస్తాడు, మీరు ఇవి వాడుకోవాల్సిన అవసరం లేదు. ఆ లోన్ ఎంత పర్సెంట్ ఉంటుంది? సెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ నుంచి నైన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వరకు ఉంటుంది. కానీ దీని గ్రోత్ పన్నెండు పర్సెంట్ ఇస్తాడు నీకు. ఇక్కడ వీడు నీకు పన్నెండు ఇస్తాడు, నీకు వడ్డీ నీకు ఇక్కడ లోన్ అనేది నీకు సెవెన్ టు నైన్ మధ్యలో ఉంటుంది. నీకు ఇది తక్కువ వడ్డీ ఉంటుంది, ఇది నీకు ఇది ఉంటుంది. నువ్వు ఆటోమేటిక్గా ఒక ఆ, లేదు ఒక రెండు వందల గజాలు పది లేకపోతే వెయ్యి గజాలు మీకు ప్లాట్ వచ్చింది, మీకు ఒక ఒక కోటి రూపాయలు మీకు కావాలి. మీకు ఇందులో మ్యూచువల్ ఫండ్ ఉంటుంది కదా, ఈ మ్యూచువల్ ఫండ్ నుంచి మీరు తీసుకోవచ్చు.
లోన్
అర్థమైందా? దీని నుంచి తీసుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్ ఉన్నదంటే లేదా ఎస్ఐపి ఉందంటే మీకు ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయంటే డైరెక్ట్ ఎస్ఐపి, మీకు ఇందులో ఎటువంటి రిస్క్ బెనిఫిట్ ఏం రాదు. ఇన్సూరెన్స్ లెక్క రిస్క్ బెనిఫిట్ అయితే రాదు. అర్థమవుతుందా? మీరు ప్రతి ఒక్కరు కూడా ఇంకొకటి ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేసుకోండి.
అర్థమవుతుందా? మీకు ఏ బ్యాంకులో ఉంటే ఆ బ్యాంకులో ఎస్ఐ మీకు దాన్ని ఏమంటారంటే హెల్త్ పాలసీ మీకు ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఫోన్పే త్రూ తీసుకోవచ్చు, గూగుల్ పే త్రూ తీసుకోవచ్చు. లేదంటే ఇంకా మీకు ఏదైనా బ్యాంకులో నుంచి హెచ్డిఎఫ్సి కానీ స్టార్ హెల్త్ కానీ, స్టార్ బాగుంది కదా ఇప్పుడు, స్టార్ హెల్త్ తీసుకోండి, లేదంటే హెచ్డిఎఫ్సి తీసుకోండి, ఏదైనా ఒకటి తీసుకోండి. హెల్త్ మాత్రం పాలసీ మాత్రం మీ దగ్గర పెట్టుకోండి. ఇమీడియట్గా మీ దగ్గర ఒక పది లక్షలు కావాలంటే ఇస్తారు ఎవరైనా?
ఇయర్స్.
ఇమీడియట్గా ఇరవై లక్షలు కట్టాలి, ఏం లేదు కదా, రాదు కదా. మీ దగ్గర ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్నా రావు మీకు ఇమీడియట్గా. అర్థమవుతుందా? ముందు హెల్త్ పాలసీ ఒక పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు అవుతుంది, లేదంటే ఒక పదివేలు అవుతుంది సంవత్సరానికి. మీ యొక్క ఏజ్ బట్టి ఉంటుంది అది. అది హెల్త్ పాలసీ తీసుకొని ప్లాన్ చేయండి. ఇది చేసేసారనుకోండి, ఈ విధంగా మీరు ఇన్కమ్ క్రియేట్ చేసుకునే పద్ధతి. Okay, right, okay.